Hi friends, welcome back my YouTube channel. ఈరోజు ఇప్పుడే అందిన వార్త ఏంటంటే తెలంగాణలో జూనియర్ లెక్చరర్ రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. ఈ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, దాని కట్ ఆఫ్ ఏంది, ఏ జోన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ సబ్జెక్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరంగా వివరిస్తాను. కట్ ఆఫ్ ఎంత రావచ్చు, ఎంతమందికి అంటే ఏ ఏ కేటగిరీ వాళ్ళకి ఎంతవరకు కట్ ఆఫ్ కావచ్చు అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరంగా అయితే వివరిస్తాను. ఎండ్ వరకు ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి, షేర్ చేయండి మన వీడియోస్. ఇంకా వీడియోలోకి వెళ్తే మన జూనియర్ లెక్చరర్ మొత్తానికైతే పోస్టులు వచ్చేసి 1392 పోస్టులు అయితే టోటల్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ లాస్ట్లో చూపిస్తుంది చూడండి. టోటల్ వేకెన్సీస్ అయితే 1392 పోస్టులు అయితే ఉన్నాయి కదా. అయితే ఏ జోన్కి ఎంత కట్ ఆఫ్ అవుతుంది, ఏ జోన్ వైజ్గా పోస్టులను బట్టి మనం ఎవరికెవరికి జాబ్ రావచ్చు అని ఈ లిస్టు ద్వారానే పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ పే స్కేల్ వచ్చేసి 54,220 అని చెప్పేసి ఇచ్చినారు. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 to 44 అని చెప్పేసిండ్రు. ఇక్కడ సబ్జెక్ట్ వైజ్గా వేకెన్సీస్ మల్టీ జోన్ అంటే జోన్ 1లో జోన్ 2లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ సబ్జెక్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది క్లియర్గా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూసుకోండి. ప్రతి సబ్జెక్ట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇగో తెలుగు మా అబ్బాయికి అయితే ఒక రావడం అయితే జరిగింది. కాబట్టి తెలుగు గురించి చెప్తా. తెలుగు మల్టీ జోన్ 1లో వచ్చేసి 21 ఉన్నాయి, జోన్ 2లో 39 ఉన్నాయి. మాది జోన్ 2 ప్రకారము వస్తుంది. అయితే 39 పోస్టులు ఉన్నాయి కదా, అబ్బాయికి సెకండ్ ర్యాంక్ రావడం జరిగిందనమాట మా అబ్బాయికి అయితే. ఇంకా మిగతా వాళ్ళు కూడా చూసుకోండి. అంటే ఇప్పుడు ఇచ్చినటువంటి లిస్టులో ఫోర్త్ ప్లేస్ అయితే రావడం జరిగింది. ఫోర్త్ ప్లేస్ అంటే దాదాపు సెకండ్ ర్యాంక్ వచ్చినట్టే కేటగిరీ వైజ్గా తీసుకుంటే. మీరు కూడా ఏందనేది, మీరు ఎవరికెవరికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఏంది అనేది, ఒకవేళ ఇట్లాంటి ఈ లిస్ట్ కావాలి అని అనుకుంటే, లేకపోతే మీరు సెలెక్ట్ అయినరా లేదనేది మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి, నాకు కూడా సంతోషిస్తాను. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు జోన్ 1లో వచ్చేసి 724 పోస్టులు కదా, జోన్ 2లో 668 పోస్టులు అనమాట టోటలు. ఇంకా డిస్టిక్ వైజ్గా ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయనేది తెలియజేస్తా.
ఏ సబ్జెక్ట్కి ఎన్ని ఉన్నాయనేది పూర్తిగా ఇక్కడైతే వివరంగా ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ చూసుకోండి. ఒకవేళ ఇట్లా ఈ లిస్ట్ కావాలనుకుంటే కామెంట్ చేస్తే కామెంట్లో డిస్క్రిప్షన్లో ఈ లిస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో పెడతా, డౌన్లోడ్ చేసుకోవచ్చు. జోన్ 1 వచ్చేసి ఇక్కడ ఉన్నాయి డిస్టిక్లు. జోన్ 1లో ఏ ఏ డిస్టిక్ వస్తుంది, జోన్ 2లో ఏ ఏ డిస్టిక్లు వస్తాయి అనేది ఇక్కడ పూర్తిగా అయితే ఇవ్వడం జరిగింది. జోన్ 1 ఇది, జోన్ 2 ఏ ఏ డిస్టిక్లు జోన్ 1లో వస్తాయి, ఏ ఏ డిస్టిక్లు జోన్ 2 కిందికి వస్తాయి అనేది ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. వాటిని ఇవి కూడా మీకు ఒకవేళ డిస్క్రిప్షన్లో పెట్టమని చెప్తే ఈ లిస్ట్ అయితే మొత్తానికైతే పెట్టేస్తా. మీరు ఎవరికైనా లిస్ట్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఇక్కడ ఏ ఏ పోస్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ కేటగిరీకి ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి జూనియర్ లెక్చరర్, ఇది బాటనీ ఉంది కదా ఇక్కడ, ఇది బాటనీ అనమాట. జూనియర్ లెక్చరర్, ఇది జూనియర్ లెక్చరర్ బాటనీ గురించి చెప్తే మల్టీ జోన్ 1లో మొత్తం టోటల్ పోస్టులు వచ్చేసి ఇక్కడ చివరిగా ఉంటాయన్నమాట. టోటల్ గ్రాండ్ టోటల్ అయితే 113, మల్టీ జోన్ 1లో 55 ఉన్నాయి టోటల్గా, మల్టీ జోన్ 2లో 58 ఉన్నాయి టోటల్గా. ఇక్కడ పిహెచ్ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, పిహెచ్ వాళ్ళకి గర్ల్స్ జనరల్లా 4 ఉన్నాయి, ఉమెన్ కేటగిరీకి అయితే 3 ఉన్నాయన్నమాట. ఇక్కడైతే చూసుకోండి, ప్రతి కేటగిరీకి స్పోర్ట్స్కి 2 ఉన్నాయి. ఏ విధంగా తీసుకుంటారు ఇది అనేది కూడా నెక్స్ట్ చెప్తూనే ఉంటా, వినండి. ఇది ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఎవరికైనా ఈ లిస్ట్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు కామెంట్ చేస్తే మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ చేయండి. ఇదైతే కావాలి సార్ అని ఎవరైనా చెప్తే కామెంట్లో కామెంట్ చేస్తే నేను డిస్క్రిప్షన్లో అయితే ఈ లింక్ పెట్టడం జరుగుతుంది. ఈ లిస్ట్ అయితే డౌన్లోడ్ చేసుకుని మీరు ఏందనేది సబ్జెక్ట్కి మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంది అనేది, మన కేటగిరీకి ఎన్ని ఉన్నాయి, అంటే జనరల్ ఎన్ని ఉన్నాయి, ఉమెన్కి ఎన్ని ఉన్నాయి అనేది క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. దీన్ని బట్టి డిస్ట్రిక్ట్ వైజ్గా ఉన్నాయన్నమాట ఈ లిస్ట్ అయితే, కాబట్టి చూసుకోవచ్చు. దీని ప్రకారంగా మనకు జాబ్ వస్తుందా లేదని తెలిసిపోతుంది. ఇక్కడ ఒక సబ్జెక్ట్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. అది ఏదంటే తెలుగు సబ్జెక్ట్ అనమాట. తెలుగు సబ్జెక్ట్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే మా అబ్బాయికి ఇక్కడ 4th ప్లేస్లో ఉన్నది మా అబ్బాయిది అనమాట. ఇది 291 మార్క్స్ వచ్చినాయి, 4th ప్లేస్లో ఉంది. మల్టీ జోన్ 2 మా అబ్బాయిది. అయితే ఖచ్చితంగా సెకండ్ ర్యాంక్ అయితే వస్తుంది, ఓపెన్లోనే వస్తుంది జాబ్ అయితే. అయితే జోన్ వైజ్గా ఎంత కట్ ఆఫ్ అవుతుంది ఏందనేది ఎట్లా తీసుకుంటారు అంటే, ఇప్పుడు జోన్కి మల్టీ మొత్తం టోటల్గా ఒక జోన్కి జోన్ 2 గురించి అయితే చెప్తా. జోన్ 2లో అయితే మొత్తం ఎన్ని ఉన్నాయంటే 39 ఉన్నాయి. ఈ 39 పోస్టులు ఉంటాయి కదా, తెలుగు సబ్జెక్ట్ చెప్తున్నా, తెలుగు సబ్జెక్ట్ గురించి 39 ఉంటాయి. దీంట్లో ఒక 14 అయితే ఓపెన్లో ఉన్నాయన్నమాట. ఈ 14 ఉంది కదా, ఈ 14 నెంబర్ వరకు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతి వీళ్ళ ఎవ్వరు ఏ కేటగిరీ అయినా సరే ఈ 14 వరకు ఓపెన్లోనే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ 14 తర్వాత 15th number నుంచి, 15th number ఇక్కడ ఉంది కదా, 15th number నుంచి ఇంకా గర్ల్స్ ఓపెన్ ఉంటుంది. మళ్ళీ 15th number నుంచి ఎవరైతే ఇక్కడ గర్ల్స్ కానీ అంటే గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఎవరున్నా ఈ 14 వరకు అయితే ఇది జనరల్ ఓపెన్ అనమాట. జనరల్ ఓపెన్ పోస్టులు 14 ఉన్నాయి. అయితే ఈ 14 వరకు అయితే అందరికీ ఇచ్చేస్తారనమాట ఎవరైనా సరే. ఈ 15 అయితే నెంబర్ ఉంది కదా, ఈ 15 నెంబర్ నుంచి ఇంకా ఇప్పుడు గర్ల్స్కి 15 తర్వాత గర్ల్స్ ఓపెన్ కూడా ఒక 2 పోస్టులు ఉన్నాయనుకో, ఒక 4 పోస్టులు ఓపెన్లు ఉన్నాయనుకో గర్ల్స్కి, గర్ల్స్ కూడా ఖచ్చితంగా ఓపెన్లు అయితే ఉంటాయి. అవి ఒక 4 పోస్టులు అనుకున్నా. ఇక్కడ గర్ల్స్ ఇక్కడ ఒక అమ్మాయి ఉంది 18th ప్లేస్లో, ఇక్కడ కాకుండా ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, ఇక్కడ ఒక అమ్మాయి ఉంది. ఇక్కడ లైన్గా 4 మెంబర్స్ని అయితే 4 ఓపెన్ 4 ఉంటాయి కాబట్టి గర్ల్స్కి 4 లైన్గా తీసేస్తారనమాట. ఒకవేళ ఒక అమ్మాయి ఉండి లాస్ట్ చివరిగా ఒకరు ఉన్నారనుకో, అట్లా వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అది గర్ల్స్కి వాళ్ళ పర్సంటేజ్ ప్రకారము. గర్ల్స్కి అయితే సపరేట్ ఉంటుంది కదా రిజర్వేషన్ ప్రకారం, వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది అది. ఇంకో విషయం ఏంటంటే ఇది పూర్తయిన తర్వాత మామూలు ఓపెను, గర్ల్స్ ఓపెను పూర్తయిన తర్వాత కేటగిరీ వైజ్ ఇప్పుడు ఒక బీసీబీ కేటగిరీ ఉందనుకో, ఈ బీసీడీ కేటగిరీ ఉందనుకో, ఈ బీసీడీ కేటగిరీలో ఈ 15 నుంచే మళ్ళీ చూస్తారనమాట. ఎందుకంటే 14 వరకు మనకు ఓపెన్ ఉన్నాయి కదా, కాబట్టి ఈ 15 నుంచి చూస్తారు. బీసీడీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకుంటారనమాట. ఎవరైతే ఉన్నారో సీక్వెన్స్గా తీసుకుంటారు. ఇప్పుడు ఎందుకంటే గర్ల్స్ ఓపెన్ అయిపోయింది, నార్మల్ అంతా ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు కేటగిరీ వైజ్గా ఇప్పుడు బీసీడీ వాళ్ళకి ఒక 2 పోస్టులు ఉన్నాయనుకో, బీసీడీ 15 తర్వాత ఎవరైతే బీసీడీ ఉన్నారో 19thలో ఒక అబ్బాయి అయితే బీసీడీ ఉంది, 20 కూడా బీసీడీ ఉంది, వీళ్ళిద్దరికీ ఆ జాబ్ వచ్చేస్తుంది అనమాట. ఈ ప్రకారంగా తీసుకుంటారు. జోన్ వైజ్గా మళ్ళీ జోన్ 2లోనే ఉండాలి. మళ్ళీ జోన్ 2 గురించి చెప్తున్నాను కాబట్టి జోన్ 1 అయినా సరే జోన్ 2 వాళ్ళకి 2 ఓపెన్ ఉన్నాయనుకో, జోన్ 2లో నుంచి ఇగో ఇది బీసీడీ వాళ్ళకి జోన్ 2లో నుంచి ఒక పోస్ట్ ఉంది, ఇంకోటి జోన్ 2 బీసీడీ వాళ్ళకి ఇక్కడ 24 ప్లేస్ ఉంది కదా, 24th వాళ్ళకి బీసీడీనే ఈయన కూడా జోన్ 2 అయిననే ఈయన కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే ఒకవేళ కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా వివరంగా వివరించాలి అని అంటే మరో వీడియోలో ప్రయత్నం చేస్తా ఖచ్చితంగా. మీకు ఈ లిస్ట్ కానీ ఇంకొక వేకెన్సీ లిస్ట్ కానీ కావాలనుకుంటే కామెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో లిస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి, కామెంట్ చేయండి. Thank you.